నీకేముండదు డబ్బులు కావాలా వాస్తవంగా జరిగింది ఇది పది కోట్ల డబ్బులు రిలీజ్ చేసి రెండు కోట్లు మూడు కోట్లు పర్సెంట్ తీసుకుంటారు నాకు జరిగిపోయి కదా తల రైపోయినది ఈరోజు ఇదొక్కటే కాదు అన్నీ ఆరోపణలు ఉన్నాయంటే కేవలము అహంకారంతో ఏం అహంకారము నూట యాభై ఐదు వచ్చినాయి కదా మళ్ళా నూరం రావు మన అధికారం లేవా అనే భ్రమలో ఉండి ఈరోజు ఇప్పుడున్న కాన్స్టేషన్ అంతా సంఖ వైకాపా గవర్నమెంటు దీంట్లో తిరిగే లేదు కోరిక వాళ్ళు వైకాపా రిటర్లు మాటతారు కొంతమంది ఇంకా అది ఇది చేసి ఇది చేసినామని ఏదైనా కానీ అన్నం అయితే ఎట్లయితే తినేదానికి తరం కాకుండా ఈరోజు క్రికెట్ స్టేడియానికి ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఏ ఏ ఒక్క క్రికెట్ అభిమానికి సంతృప్తి లేదు క్రికెట్ ఆ టీములకు సంతృప్తి లేదు ఇంకా ఎట్లా నీకు చేసినట్టు అనుకోవాలి జగన్ రెడ్డి జగన్ రెడ్డి మనకి అన్యాయించాడు మన గురుకు వచ్చినాడు కాంచెన్ గొత్తుకు వచ్చినప్పుడు పూర్తి చేయాల విమర్శించారా పూర్తి చేయని దాన్ని కాదు కేవలం ఆయన పాటు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనమే కదా ఏమి ప్రొలాంగ్ ఏమైతే అది రెస్ట్ మనమే కదా రెస్ట్ మనమే కదా అనే భ్రమంలో పతికే ఈరోజు పులివెందల్లో సిటీ ఏమంటారు మంది మాలు సిటీ మాలు ఈరోజు ఏంది పరిస్థితి వాళ్ళకు ముప్పై కోట్లు డబ్బులు ఇవ్వాలా వాళ్ళు పెరిగిపోతారు రేపు అది ఎవరు దీ రెస్పాన్సిబిలిటీ ఏమన్నా కానీ ఎమ్మెల్యే కావు ఆయన కొట్టాడి దేవుడా మనం మొత్తుకుంటానా నువ్వు పోయి ఏం మనం ఎమ్మెల్యే అయితే తప్పేం కాదు కొట్టాడి ఎన్ని ఫుల్ఫిల్ చేసేదానికి నువ్వు అయితేనే ఎమ్మెల్యే హోదా అడిగేదానికి ఉంటుంది మొదటి పోరా నువ్వు నువ్వు మేము మేము సపోర్ట్ చేస్తాము అందరం కలిసి కట్ట తెచ్చిందో అవుతాయని చెబితే ఆయనకు నామోజం ఉంది ఎమ్మెల్యే గారికి ఏమి తప్పే ప్రజల కోసం నువ్వు ఏమి కిందికి దిగొచ్చే తప్ప ఒక ప్రజల కోసం ఒక మెట్టు దిగొచ్చే ఏం తప్పు ఉంది ఈ రోజు చూడు క్రికెట్ స్టేషన్ పెరకపోతానంటే ఓ పక్క మాకు బాధ ఎంత అధ్వానం ఇక్కడ చెప్పుకుంటూ పోతే పుల్లబిందల్లో రాండి రేపు అరండి పెడతాం రోజు ఒక ప్రోగ్రాం జగన్ సార్కి అర్థమయ్యేటా మన ఎమ్మెల్యే గారికి అర్థమయ్యేటక రోజు ప్రోగ్రామ్ ఒకదానిక వేయ దాన్ని మొత్తం ఇష్టం తీసేస్తా నేను ఏమేమి జరిగి చెబుతా ఎంత అలాంటి డబ్బులు ఎంత వాళ్ళకి రిలీజ్ ఉంది ఎంత పెండింగ్ ఉంది ఇది దీనివల్ల నష్టం లాభం మొత్తం అయ్యో చూడ చెబుతాను వారానికి ఒక రోజు పెట్టుకున్నాం ఎమ్మెల్యే గారి ఇంటికి కనీసం వండే రెండు పర్లాంగుల దూరమే హెలికాప్టర్ దిగితే కనబడుతుంది క్రికెట్ స్టేడియం అప్పుడు సీఎం గారికి అప్పుడు సీఎం గారికి ఏం చేయాలా లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ సార్ గవర్నమెంట్లో ఆర్టీ స్టేడియం నిలబడిపోతే మేము చంద్రబాబు మా సీఎం గారిని పట్టుకుని భంగపే బ్రతమాన్ని లెక్కిపించుకొని అప్పటి మా ఇంచారు సతీష్ రెడ్డి తెచ్చే అది హాకిష్టం అయింది ఈ రోజు అది ఫుల్ఫిల్గా ఉంది ఫుల్ఫిల్ ఉంది ఈ రోజు కానీ చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి పరిలో మా ఎమ్మెల్యే ఇచ్చాడు ఎమ్మెల్యే కానీ నాబోసుకు ఉంది ఎట్లా లాస్ట్కి ప్రజల సొమ్ము పరుల పాలు మీరు ఈ క్రికెట్ కంప్లీట్ మేమైతే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రులను కలిసి మా ఇన్ఛార్జి పరిలో స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారంతా నీకు మా కడప జిల్లా ప్రజాప్రతినిధులు అందరి ఏకతాటి మీద అందరి తీసుకొని పోయి ఒకటితో ఇది కాదు మొత్తం ఏడు కాన్స్టేషన్స్ లేడం దొరికిపోతాయి ఎందుకంటే అందరికీ ఇదే ఈ జిల్లాకంతా ఇదే క్రికెట్ స్టేడియం మేము కంపల్సరీగా ముఖ్యమంత్రి గారిని మా ఇన్చార్జ్ ఆధ్వర్యంలో కలిసి దీని మీద ఖచ్చితంగా ఏదో ఒక చర్య తీసుకున్నాం అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తావు అనేది మేము నమ్ముతాం